కూటమి ప్రభుత్వం వంద రోజుల్లో ప్రజలకు ఏమీ చేయలేక దేవుని రాజకీయాల్లోకి తీసుకొచ్చారని, ఈ విధానం దురదృష్టకరమని మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ అన్నారు. శనివారం దేవి చౌక్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి మంచి బుద్ధి ప్రసాదించాలని కోరుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. చంద్రబాబు భగవంతుడిపై నిందలు వేశారని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భగవంతుడిపై చేసిన ఆరోపణ ఆయన జీవితంలో మాయని మచ్చ అని అన్నారు. జంతువుల కొవ్వును తిరుపతి ప్రసాదం లడ్డూలో వాడారని నీలాష నిందలు వేశారని తెలిపారు. ఏఆర్ డైరీకి టెండర్ కాల్ఫర్ చేసింది ఎవరని ప్రశ్నించారు. ఏఆర్ డైరీ మే పదమూడున టెండర్ ఇస్తే జూన్ పన్నెండున నెయ్యి సప్లై చేశారని వివరించారు. నెయ్యి సప్లై చేసే ట్యాంకర్లు టెస్టులు చేసి ఆలయంలోకి అనుమతిస్తారని అన్నారు. కల్తీ జరిగిన నాలుగు లారీలను రిజెక్ట్ చేశారని, అలాంటప్పుడు కల్తీ నెయ్యి ఎలా వాడారని ప్రశ్నించారు. రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి చంద్రబాబు పాలనలో పద్నాలుగు లారీలు రిజెక్ట్ చేయడం జరిగిందని వివరించారు. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా పద్దెనిమిది లారీలను రిజెక్ట్ చేశారని తెలిపారు. రెండు నెలల తర్వాత ఎన్డీఏ లెజిస్లేషన్ సమావేశంలో నెయ్యిలో కల్తీ జరిగినట్లు ఆరోపించారని వివరించారు. కల్తీ జరిగినట్లు రెండు నెలలు ఎందుకు జాప్యం చేశారని ప్రశ్నించారు. బీజేపీకి మరకంటించడానికి ఈ నాటకం ఆడుతున్నారన్నారు. ఈవో మొదట వెజిటబుల్ ఆయిల్ కలిసిందని ఆరోపించారని, రెండవసారి జంతు కొవ్వు కలిసినట్లు ఆరోపించడం జరిగినట్లు తెలిపారు. జగన్మోహన్ రెడ్డి దేవుడు గుడికి వెళ్లడానికి డిక్లరేషన్ ఎందుకు ఇవ్వాలని ప్రశ్నించారు. మత విద్వేషాలు సృష్టించడానికి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని దేవుని దర్శనానికి వెళ్లకుండా ఆపారన్నారు. జగన్మోహన్ రెడ్డికి ప్రజల్లో ఆదరణ పెరుగుతోందని చూసి ఓర్వలేకే ఆరోపణ చేస్తున్నారని పేర్కొన్నారు.
చంద్రబాబు నాయుడు గారి జీవితంలోనే ఇది ఒక పెద్ద మచ్చలాగా ఆయన జీవితాంతం ఆయన చరిత్రలో నిలిచిపోతుంది. ఎందుకంటే భగవంతుణ్ణి రాజకీయాల్లోకి తీసుకుని వచ్చి తిరుపతి లడ్డూలో యానిమల్ ఫ్యాట్, జంతువులు కొవ్వు వాడారు అని చెప్పి ఒక నింద వేయడం జరిగింది. నిజంగా ఒకటి ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఆ ఏదైతే వాళ్ళు చెప్పిందే కాసేపు నిజం అనుకుంటే ఆ నాలుగు లారీలు ఏవైతే ఉన్నాయో ఆ నాలుగు లారీలు రిజెక్ట్ చేశారు. అంటే అది వాడలేదు అని చెప్పేసి ఈవో గారే సాక్షాత్తు చెప్తా ఉంటే కూడా అది వాడారు వాడారు అని చెప్పేసి దేవుణ్ణి రాజకీయాల్లోకి తీసుకుని వస్తా ఉన్నారు. నేను ఒకటే అంశం చెప్తా ఉన్నా, ఏదైతే ఏఆర్ డైరీ అనే ఒక సంస్థ ఉందో ఆ సంస్థ ఎవరు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మే పదమూడున గెలిచారు వాళ్ళు. అంటే ఆయన గెలిచిన నెల రోజుల తర్వాత సప్లై స్టార్ట్ చేయడం మొదలైంది. అప్పుడు దాకా వాళ్ళు కాంట్రాక్టర్ రాలా. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా పద్నాలుగు లారీలు ఎందుకు రిజెక్ట్ అయినాయి చంద్రబాబు నాయుడు గారి హయామంలో? అంటే గీలో క్వాలిటీ లేదనే కదా రిజెక్ట్ చేశారు. జగన్ గారి హయామంలో పద్దెనిమిది లారీలు రిజెక్ట్ చేయడం జరిగింది, అంటే క్వాలిటీ లేదనే కదా. ఇది ప్రాక్టీస్, రెగ్యులర్ గా జరిగే ప్రాక్టీస్. మీరు ఒక యానిమల్ ఫ్యాట్ కలిసింది అని మీరు ఆరోపణ చేసినప్పుడు దీన్ని మళ్ళీ ఇంకొక ఒపీనియన్ కూడా వెళ్ళాలి కదా. నేను మొన్న కూడా చెప్పినట్టు నేషనల్ ఫుడ్ ల్యాబొరేటరీస్ గజియాబాద్ కి పంపాలా? మరి ఇంత పెద్ద ఓ, హిందువుల మనోభావాలకి సంబంధించిన ఇంత పెద్ద అంశాన్ని ఈయన ఏ రకంగా చిన్నగా, అది కూడా లెజిస్లేటివ్ మీటింగ్ లో పెట్టాడు రెండు నెలల తర్వాత. ఆ లెజిస్లేటివ్ మీటింగ్ లో ఎన్డీఏ లెజిస్లేటివ్ మీటింగ్ అంటే బీజేపీకి కూడా మరకంటిద్దాం, ఈయన చేసిన తప్పులో భాగం కల్పిద్దామని బీజేపీ వాళ్ళని కూడా అందులోకి లాగాడు. అది ఒక్కసారి అందరూ కూడా గమనించండి, అండర్లైన్ చేసుకోండి. రెండు నెలల తర్వాత ఆయన వెయిట్ చేశాడు. ఎప్పుడైతే ఎన్డీఏ మీటింగ్ జరుగుతుంది, లెజిస్లేటివ్ మీటింగ్, అందులో బీజేపీ కూడా మ- మరకంటిద్దామని చెప్పి పెట్టాడు. అంటే రెండు నెలలు ఎందుకు మీరు ఆగారు అని అడుగుతున్నారు.